ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, నా దిష్టి, మీ నాన్న దిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి, అన్ని దిష్టి.
చాలేవే, నీ కొడుకేం దిష్టి తగలదు.
మీరే చూసారుగా రాత్రి వాడు ఎంతమంది పోడారో.
బాగా చేస్తే పొగడక తిడతారేంటి? పదరా, మన కోసం అంతా వెయిట్ చేస్తూ ఉంటారు.
అమ్మా, అన్నయ్యని నాన్నని చూస్తుంటే
పదవే, నీ దిష్టి తగిలేలా ఉంది. దా.
ఏం గురునాథం, స్టేషన్లో డ్యూటీ లేదా, ఇంటికి వచ్చేస్తున్నావు?
ఏం పనుందయ్యా, పేరుకూళ్ళో పోలీస్ స్టేషన్ పెట్టారే గాని భూ తగాదాల దగ్గర నుంచి మొగుడు పిల్లల గొడవల దాకా మీ దగ్గరికే వస్తున్నారు. ఇదేమిటని అడిగితే హైకోర్టులోనైనా తేడా ఉంటుందేమో గాని సత్యమూర్తి గారి తీర్పులో ఏమాత్రం తేడా రాదని చెప్తున్నారండి.
అంతా వాళ్ళ నమ్మకం.
అన్నం పెట్టి ఆదరించే వాళ్ళని నమ్మకపోతే జనం ఇంకెవరిని నమ్ముతారండి?
నువ్వు భలేవాడివయ్యా, నేనేం పెట్టానని.
70 ఎకరాల మెట్ట, 120 ఎకరాల మాగాని 10 నిమిషాల్లో పంచిపెట్టారు. అరెకరం తప్ప అరకాసు లేకుండా నిలబడ్డారు. ఇంకా ఏం పెట్టాలండి?
ఇక్కడే నిలబడితే ఇతను నన్ను ఇలా పొగుడుతూనే ఉంటాడు గాని నువ్వు పదరా.
తండ్రికి తగ్గ తనయుడు.
నమస్కారం. నమస్కారం. బాగున్నారా? నమస్తే. నమస్కారం. నమస్తే. అంతా కూర్చోండియా. ఏడుకొండలు, ఆరోగ్యం ఎలా ఉంది?
పర్వాలేదయ్యా, కొంచెం నీరసంగా ఉంది.
డాక్టర్ గారు ఇచ్చిన మందులు టైంకి వాడు, అదే తగ్గిపోతుందిలే.
అట్టగానయ్యా.
హరిబాబు పోస్ట్. నమస్తే అండి.
నమస్తే. ఏమిట్రా అది?
అదే నాన్నగారు, మొన్న బ్యాంక్ ఇంటర్వ్యూకి వెళ్ళాను కదా, అందులో సెలెక్ట్ అయ్యాను.
ఒరేయ్, మన హరిబాబు బ్యాంక్ ఆఫీసర్ అవుతాడట్రా.
బాబు, మా అందరికి నువ్వే లోన్లు ఇవ్వాలా?
ఇంతకీ పోస్టింగ్ ఎక్కడ్రా?
తెలియదు నాన్నగారు.
సరే. ఏంటయ్యా మీ విషయం?
మా విషయం ఏముండదండి, మగోళ్ళకి 4 రూపాయలు, ఆడోళ్ళకి 2 రూపాయలు కూలీ పెంచమని 2 ఏళ్ల నుంచి అడగతానే ఉన్నాం. మోతుబరులు మాత్రం పావలా కూడా పెంచింది లేదు.
అవునండి, ఉప్పు పప్పు రేట్లు నెల నెలా పెరుగుతున్నాయి కానీ సంవత్సరాలు బట్టి అడుగుతున్న మా కూలి రేట్లు మాత్రం పెరగటంలా.
గట్టిగా అడిగితే కమ్యూనిస్టు అంటున్నారు.
భూస్వాముల పెత్తందారీ యుగంలో కడుపు కాలిన ప్రతి ఒక్కడూ కమ్యూనిస్టేనయ్యా.
రేట్లు పెంచేదాకా కూలికి వెళ్ళమయ్యా.
ఏకపక్షంగా ఏ నిర్ణయమూ తీసుకోవద్దు. వాళ్లతో నేను మాట్లాడతాను.
ఏందిరా వాడు మాట్లాడేది? మనం తిన్న పళ్ళెంలో మిగిలిన ఎంగిలి తినడానికి కూడా లైను కట్టే లేబర్ నా యాళ్లని 10 మందిని వెనకేసుకుని తిరుగుతూ ఎర్ర జెండా చేత్తో పట్టుకోగానే నాయకుడైపోయాడు సత్యమూర్తి.
మీ బావ కదా అని మీరు ఊరుకుంటున్నారు.
ఛీ!
మనతో కలిసొచ్చేది బంధుత్వం గాని మనతో కలబడేది బంధుత్వం కాదయ్యా.
ఆయన కూడా ఇలాగే అనుకుంటున్నారండి.
ఈయాల కూలీ రేట్లు పెంచమంటారు, రేపు భూములు పంచమంటారు, ఎల్లుండి నీ ఇల్లు నాదేనంటారు. రే సాయిలో,
అన్నా,
కోతకొచ్చిన పొలం కొయ్యినన్నోళ్ళ పీక కోసేయ్, తలకాయలు తెగినా పర్వాలేదు, మన పని కావాలా.
అట్టాగే అన్నా.
ఏమండి, ఎందుకండి కూలి వాళ్ళు పొట్టకొట్టడం? వాళ్ళు అడిగింది ఇవ్వచ్చు కదా.
నువ్వు మీ నాయనకి పుట్టుండావా లేక మీ ఇంట్లో పాలేరికి పుట్టుండావా? పోలాపలికే.
రేయ్, 10 నిమిషాల్లో అందరూ ట్రాక్టర్ ఎక్కాలి.
మా సత్యమూర్తి అయ్య గారు చెప్పేదాకా మేము పనిలోకి రాము.
వాడెవర్రా చెప్పడానికి? ఇక్కడ చెప్పాల్సింది చేయించాల్సిందంతా మా అయ్యగారే. రేయ్, ఎక్కించండి రా వాళ్ళని.
ఆగండి, ఆగండి, ఎందుకు కొట్టుకుంటున్నారు? ఆగండి, నేను చెప్తున్నాను, ఆగండి, ఆగండి.
పనిలోకి రామన్నామని దౌర్జన్యంగా లాక్కెళ్తున్నారు బాబు.
దౌర్జన్యం చేయడం తప్పు.
ఏందిరా తప్పు? దీనంతటికి కారణమైన నీ బాబుని ట్రాక్టర్ ఎక్కించలేదు చూడు, అదిరా తప్పు.
అయ్యా అయ్యా అయ్యా, గూడెం దగ్గర ఆదికేసుల మనుషులు హరిబాబు మీద కలబడుతున్నారయ్యా.
ఏమైంది కిష్టయ్య?
తప్పకుండా తప్పకండి.
హరి, హరి, ఆవేశపడితే వాళ్ళకి మనకి తేడా ఏముందిరా?
నాయుడోరింటి కాడ నల్ల తుమ్మ చెట్టు నీడ నాయుడేమన్నాడే పిల్ల. ఏండే ఏండే, అటు చూడండి. అయ్యా, మనం పంపిన రౌడీల్ని పచ్చడి కింద కొట్టి వెనకాల జనాన్ని వేసుకొని సత్యమూర్తి మన మీదకే వస్తున్నాడండి.
రాణి రాణి,
ఏమండి, ఎందుకు వచ్చిన గొడవలండి? వాళ్ళు అడిగింది ఏదో.
చంపేచ్చా. పోవే లోపలికి.
ఆదికేశవులు, కూలోళ్లు పనిలోకి రాలేదని రౌడీలను పంపి దౌర్జన్యం చేయిస్తావా?
లేకపోతే సంచుల్లో నోట్లు నింపి పంపమంటావా? నీలాంటోడు వీళ్ల వెనకాల ఉండబట్టే వీళ్ల ఆశకు హద్దు లేకుండా పోతాంది.
చూడు, వాళ్ళు ఆకుల్లో అన్నాలు తినాలని కోరుకునేవాళ్లే కాని బంగారు పళ్ళేల్లో వెండి కంచాల్లో తినాలని కోరుకునేవాళ్లు కాదు. అయినా వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది.
ఏయ్! న్యాయముందని మీరు మీరు అనుకుంటే సరిపోదు, మాకు న్యాయమనిపించాలా.
నీకు వాళ్ళు ఏమడిగినా అన్యాయంగానే ఉంటుంది. నువ్వేం తప్పు చేసినా అది నీకు న్యాయంగానే ఉంటుంది.
ఇంతకీ ఇప్పుడేమంటావ్?
నువ్వు చేసింది తప్పంటాను.
చూడు సత్యమూర్తి, ఇక నీతో నాకు మాటలు అనవసరం. నాతో నువ్వు ఏమన్నా మాట్లాడాలన్నా, నా నిర్ణయం ఏమిటో వినాలన్నా రేపు రచ్చబండ దగ్గరకు వస్తాను, తేల్చుకుందాం.
ఉంటారా?
మన సత్యమూర్తి గారు చెప్తే ఎందుకు ఒప్పుకోర్రా? వాళ్ళు.
అయినా కొడుకుల్ని నా ఇంటి ముందు కూలీ డబ్బుల కోసం చేతులు కట్టుకు నిలబడే లేబర్ నా యాళ్ళు ఈ రోజు నా ఇంటి మీదకే కర్రలు పట్టుకొస్తారా? అయినా కొడుకుల్ని.
బాబు, పంచాయతీకని చెప్పొచ్చి ఇట్లా దౌర్జన్యం చేయటం అన్యాయం.
అన్యాయం గురించి నాకు చెప్తావరా?
మా అయ్యగారికి ఎదురు చెప్తారా మీరందరూనే?
ఆదికేశవులు, జనం నీ ఇంట్లో మేకల మందనుకున్నావా నీ ఇష్టం వచ్చినట్టు చలాయించడానికి? ఇంకొక్కసారి ఊళ్ళో ఎవరి మీదైనా చెయ్యి పడిందో నిలబెట్టి నరికేస్తా. కూలీ రేట్ల గురించి నీ నిర్ణయం ఏంటో చెప్పు.
చేతులెత్తి దన్నం పెట్టి వాళ్ళు అడిగింది చేతిలో పెట్టడానికి మాకు డబ్బులేమి చెట్ల కాయట్లా.
నోరుమోయ్! వీళ్లు 4 ఏళ్ల బట్టి కూలీ రేట్లు పెంచమని అడుగుతూనే ఉన్నారు, మీరు వింటూనే ఉన్నారు. ఇక అడగడాలు అడిగించుకోటాలు లేవు. పెంచుతారా పెంచరా చెప్పండి.
నయా పైసా కూడా పెంచం. కడుపు కాలితే పనిలోకి రమ్మను, లేకపోతే పట్నం నుంచి పనోల్ని తెప్పించుకుంటాను.
పట్నం నుంచి కాదు కదా, కనీసం పక్క ఊరు నుంచి కూడా తెప్పించుకోవడానికి వీల్లేదు. ఒకవేళ అలాగే గనక జరిగితే తలకాయలు లేచిపోతాయి.
సత్యాగ్రహంలో గాంధీజీ లాంటి సత్యమూర్తి గారు జీవితంలో మొదటిసారిగా సుభాష్ చంద్రబోసులా కనబడుతున్నారండి. మ్యాటర్ పెద్దది కాకముందే వాళ్ళు అడిగిన దానికి మనం ఒప్పేసుకుంటే బెటర్ అండి.
అంటే నన్ను వెనక్కి పోమంటావా?
మీరు వెనక్కి వెళ్ళకపోతే చేతికొచ్చిన 1000 ఎకరాల పంట ఎండిపోద్ది.
ఏమిటి నీ సమాధానం?
వాళ్ళు అడిగినట్టుగానే కూలీ రేట్లు పెంచుతున్నాం, పనిలోకి రమ్మనండి.